డిపార్ట్మెంట్ ప్రమోషన్ ఛానల్ డిపార్ట్మెంట్ ప్రమోషన్ ఛానల్ డిపార్ట్మెంట్ నుంచి సీనియర్టీ లిస్టు డిపార్ట్మెంట్ సీనియర్టీ చేయాలి డిపార్ట్మెంట్ సీనియర్టీ లిస్టు నోషనల్ ఇంక్రిమెంట్లు నాషనల్ ఇంక్రిమెంట్లు అడ్వాన్స్ ఇంక్రిమెంట్ స్కీమ్ లు అడ్వాన్స్ ఇంక్రిమెంట్ స్కీమ్ లు ఈ నిరసన వ్యక్తం చేస్తున్నాం మరియు మన మిత్రులందరూ కూడా కలిసి వాలంటీర్ల విధుల నుండి వెంటనే విముక్తి కల్పించాలి సో ఈ శ్లోకాన్ని అందరూ కూడా నా వెనకాల రిపీట్ చేయండి వాలంటీర్ల విధుల నుంచి మమ్మల్ని వెంటనే వాలంటీర్ విధుల నుంచి మమ్మల్ని వెంటనే డోర్ టు డోర్ సర్వేల నుంచి మమ్మల్ని వెంటనే డోర్ టు డోర్ సర్వేల నుంచి మమ్మల్ని వెంటనే నాస్టల్ ఇంక్రిమెంట్స్ ఇంక్రిమెంట్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఎంబీడీఓ మరియు మున్సిపల్ ఆఫీసుల వద్ద ఫ్లెక్ ప్రదర్శించి మన యొక్క ఏదైతే కార్యాచరణ డిసైడ్ చేసామో మన సమస్యల పైన ప్రభుత్వానికి విన్నవించుకున్నామో దానికి సంబంధించి కార్యాచరణలో భాగంగా పిఠాపురం మండల ప్రజా పరిషత్ కార్యాలయం ముందు మా సచివాలయ సిబ్బంది అందరి తరఫున మా యొక్క ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సాల్వ్ చేయండి అని చెప్పేసి ఫ్లెక్ ద్వారా మా నిరసన వ్యక్తం చేస్తున్నాము దయచేసి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మా యొక్క సమస్యలపై ఒక మంచి కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా చర్చలు జరుపుతుందని చెప్పేసి ఆశిస్తున్నాము